నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మనం మాట్లాడుకోబోయే విషయం ఒంటరిగా ఉండగలగటం. ఒంటరిగా నిన్న ఒక విషయం జరిగింది, దాని మీద మాట్లాడుతున్నా. నా గ్రూప్లో ఉన్నప్పుడు వింటూ ఉన్నాను, అప్పుడు నాకు అనిపించింది మీకు చెప్తున్నాను. ఒంటరిగా ఉండటం అనేది బలహీనత కాదేమో, అదే నీకు బలమేమో. నీతో నువ్వు చాలా హాయిగా ఉన్నావు అనుకో, ప్రశాంతంగా ఉన్నావు అనుకో, ఏం పెద్ద వరి అవ్వట్లేదు అనుకో, పెద్ద ఆలోచించాల్సిన అవసరం ఏమీ లేదు, అవును కదా? ప్లస్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే, నువ్వు ఇంకోళ్ళకి వెళ్ళి హాని చేసేది ఏమి ఉండదు, ఇంకొకళ్ళు వచ్చి నీకు హాని చేసేది కూడా ఉండదు. ఓకే, జాబ్ ప్లేస్లో, బిజినెస్ ప్లేస్లో, ఫ్యామిలీలో ఉన్నప్పుడు అది వేరే విషయం, ఒంటరిగా ఉన్నప్పుడు సంగతి అనమాట. ఓకేనా? బాయ్.